Hi friends, welcome to Lasya Facts channel. నేను మీ లాస్య. ఫ్రెండ్స్, ఈ దేశంలో జమీందారీలు, సామంత రాజ్యాలను ఇంత సులభంగా విలీనం చేయగలమని అనుకోలేదు. అంత పెద్ద సమస్యను సునాయాసంగా పరిష్కరించిన ఘనత నా మిత్రుడు, సహచరుడు సర్దార్ వల్లభాయ్ పటేల్దే. పాకిస్తాన్ విడిపోగా మిగిలిన దేశాన్ని సమైక్యంగా నిలిపి ఉంచడంలో ఆయన సామర్థ్యం ఈ దేశ చరిత్రలో చిరస్థాయిగా నిలిచిపోతుంది అని jawahar lal nehru గారు ఆనాడు hyderabad సంస్థానం భారత్లో కలిసినప్పుడు చెప్పిన మాటలు నిజమే అని ఈ వీడియో చూశాక మీరు కూడా అంటారు. ఒకరి దృష్టిలో ఇది విలీనం, మరొకరి దృష్టిలో దీన్ని విమోచనం అని అంటారు, ఇంకొకరి దృష్టిలో విద్రోహం అని అంటారు. మరి ఇంతకీ చరిత్ర ఏం చెబుతుంది? hyderabad రాజ్యం భారత్లో విలీనం కావడానికి పటేల్ గారి పాత్ర ఎంత ఉందో ఈ రోజు వీడియోలో చూసేద్దాం. అంతకంటే ముందు మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. సో ఇంకా లేట్ చేయకుండా let's get into the video. స్వతంత్రానంతరం సంస్థానాలను దేశంలో విలీనం చేయడంలో sardar vallabhai patel పోషించిన పాత్ర అత్యంత కీలకం. అందుకే అప్పటి ప్రధాని jawahar lal nehru ఆయనను అంతగా ప్రశంసించారు. బ్రిటిష్ పాలకులు భారతదేశానికి స్వాతంత్రం ఇచ్చినప్పటికీ సంస్థానాల విషయంలో మెలికపెట్టి వెళ్లడం సమస్యగా మారింది. అప్పటికి దేశంలో ఉన్న ఐదు వందల అరవై ఐదు సంస్థానాలకు స్వయం నిర్ణయాధికారాన్ని కట్టబెట్టారు బ్రిటిష్ పాలకులు. అయితే అందులో ఐదు వందల అరవై రెండు సంస్థానాలు మాత్రమే స్వచ్ఛందంగా భారత్లో చేరిపోగా కాశ్మీర్, జూనాగఢ్, hyderabad సంస్థానాలు మాత్రం స్వతంత్ర రాజ్యాలుగా ఉంటామని భీష్మించాయి. అప్పటికి ఐదు వందల అరవై రెండు సంస్థానాలు భారత్లో విలీనమయ్యాక తెలంగాణ ప్రజలు నిజాం నిరంకుశ పాలనపై పోరాటాన్ని ప్రారంభించారు. దేశ్ముఖులు, దొరలు, భూస్వాములకు వ్యతిరేకంగా ఉద్యమాలు మొదలుపెట్టారు. అలా తెలంగాణ సాయుధ రైతాంగ పోరాటం జోరందుకుంది. అప్పటికే hyderabad సంస్థానం ఏడో నిజాంగా mir osman ali khan పాలనలో ఉంది. సొంత కరెన్సీ, సొంత రైల్వే, సొంత సైన్యం ఉన్న hyderabad ను స్వతంత్ర రాజ్యంగా ఉంచాలని నిజాం రాజు అన్నారు. అలాగే భారత్లో విలీనానికి గడువు కూడా కావాలని, అప్పటి వరకు స్వతంత్రంగా ఉంటానని కూడా తెలిపారు. కానీ అందుకు పటేల్ అంగీకరించలేదు. దానికి కారణం భారత్తో చర్చలకు గడువు కోరిన hyderabad సంస్థానం మరోవైపు పాకిస్తాన్కు ఇరవై కోట్లు ఇచ్చినట్లుగా ఆధారాలు దొరకడంతో పటేల్ నిజాంకు గడువు ఇచ్చేందుకు నిరాకరించారు. అలాగే ఇదొక్కటే కాదు, కరాచీలో hyderabad సంస్థానం తరపున ప్రజా సంబంధాల అధికారిని కూడా నియమించారు. దీంతో నిజాం వైఖరిపై పటేల్కు సందేహం కలిగింది. ఇక ఇదే కాకుండా మరోవైపు నిజాం ప్రైవేట్ సైన్యమైన razakar లు కల్లోలం రేపి మారణ హోమం సృష్టించారు. razakar ల నాయకుడు కాసిం రిజ్వీన్ లక్షలాది మందితో కత్తి యుద్ధం నిర్వహించి భారత సైన్యానికి హెచ్చరికలు కూడా పంపించాడు. ఇక దీంతో వీరి ఆగడాలు hyderabad ను దాటి ఇతర ప్రాంతాలకు విస్తరించడంతో ఇక ఉపేక్షించి లాభం లేదని భావించిన పటేల్ hyderabad సంస్థానాన్ని భారత్లో విలీనం చేయడానికి నిర్ణయించారు. ఆ ఫలితమే భారత సైన్యం చేపట్టిన పోలీస్ చర్య.
దీన్నే ఆపరేషన్ పోలోగా పిలుస్తారు. అలా పటేల్ ఆదేశాలతో మేజర్ జనరల్ జేఎన్ చౌదరి నేతృత్వంలో operation polo పంతొమ్మిది వందల నలభై ఎనిమిది సెప్టెంబర్ పదమూడున మొదలై అదే నెల పద్దెనిమిదవ తేదీ సాయంత్రానికి పూర్తయింది. అది ఎలా అంటే, ముందుగా hyderabad సంస్థానాన్ని రెండు వైపుల నుంచి ముట్టడించి స్వాధీనం చేసుకున్నారు. షోలాపూర్ hyderabad మార్గంలో ప్రధాన బలగాలు రాగా, విజయవాడ hyderabad మార్గంలో మరికొన్ని బలగాలు hyderabad పై పోలీస్ చర్య చేపట్టారు. అలా మొదటి రెండు రోజులు నిజాం సైన్యం నుంచి ప్రతిఘటన ఎదురైనా ఆ తర్వాత ఏమీ చేయలేకపోయారు. సైన్యానికి పెద్దగా నష్టమేమీ జరగలేదు. కానీ razakar మాత్రం ఎనిమిది వందల మందికి పైగా చనిపోయారు. కానీ razakar చేసిన హత్యలు, లూటీలు, మానభంగాలతో పోల్చితే ఈ ప్రాణ నష్టం చెప్పుకోదగ్గదేమీ కాదు అని విపి మీనస్ తన పుస్తకంలో రాశారు. ఇక అలా కొన్ని వారాల పాటు సాగుతుందని భారత ప్రభుత్వం భావించిన పోరాటం అనూహ్యంగా కొద్ది రోజులకే ముగిసింది. అలా సెప్టెంబర్ పదిహేడు సాయంత్రానికి నిజాం సైన్యం భారత్ సైన్యానికి లొంగిపోయింది. నిజాం సేనకి జనరల్ ఎల్ ఎడ్రూన్ భారత ప్రభుత్వానికి లొంగిపోతున్నట్లు భారత సైనిక చర్యకు నేతృత్వం వహించిన మేజర్ జనరల్ చౌదరికి పత్రాన్ని అందించారు. ఇదంతా భారత ప్రభుత్వ ప్రతినిధి జనరల్ కెఎం మున్షి సమక్షంలో జరిగింది. అనంతరం నిజాం ప్రధానమంత్రి లాయిక్ అలీ రాజీనామా చేశారు. ఇదంతా కూడా ఆనాటి దక్కన్ రేడియోలో ఆ రోజు రాత్రి hyderabad సంస్థానాన్ని భారతదేశంలో విలీనం చేస్తున్నట్లు నిజాం ప్రభుత్వం ప్రకటించింది. దీంతో వేలాది మంది వీధుల్లోకి వచ్చి జాతీయ పతాకాలు ఎగరవేశారు. అలాగే ఆ మరునాడు hyderabad నగరంలో ప్రవేశించిన భారత సైన్యానికి జనం నీరాజనాలు పట్టారు. మొత్తం నూట ఎనిమిది గంటల్లోనే hyderabad సంస్థానాన్ని పటేల్ భారత్లో అంతర్భాగం చేయగలిగారు. దాంతో నిజాం పాలన ముగిసింది. సో ఫ్రెండ్స్, చూసారు కదా ఈ వీడియో. ఒకవేళ పటేల్ గారు ఇంత చొరవ తీసుకోకుండా ఉండి hyderabad భారత్లో కలవకుండా ఉండి పాకిస్తాన్తో సంబంధాలను పెట్టుకొని ఉంటే ఎలా ఉంటుందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని నాకు సపోర్ట్ చేయండి. Thank you.